ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఈ సమాజంలో డబ్బుకి ఎంత విలువ ఉందో. డబ్బుకు అంత విలువ ఉండడానికి గల కారణం ఏంటంటే, డబ్బుంటే వేటినైనా కొనుక్కోవచ్చు, డబ్బుంటే మన విలువలు పెరిగిపోతాయి, డబ్బుంటే మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు వస్తుంది. అందుకే డబ్బుకంత విలువ. ఇప్పుడు మనం ఆ డబ్బును సంపాదించుకునే క్రమంలో ఏం చేస్తామంటే, ఒక చిన్న ఆలోచన వల్ల, డబ్బుంటే వేటినైనా కొనవచ్చు అనే ఒక చిన్న ఆలోచన వల్ల మనం మన బంధాలను, బంధుత్వాలను వాళ్ళని మర్చిపోతాం, వాళ్ళని వదిలేస్తాం. ఇప్పుడు మన దగ్గర మనకు కావాల్సినంత డబ్బు ఉంది. ఒక పది కోట్లు ఖర్చు పెట్టి ఒక మనకు నచ్చినట్లు ఒక మంచి ఇంటిని నిర్మించుకున్నాం. ఇప్పుడు అదే ఒక పది కోట్లు ఖర్చు పెట్టి ఒక మంచి ఫ్యామిలీని నిర్మించుకుంటామా అంటే నిర్మించుకోలేం. ఎందుకంటే ఇక్కడ పది కోట్లు ఖర్చు పెట్టి ఒక మంచి ఇంటిని నిర్మించుకోవడానికి కావలసిన వస్తువులన్నీ మార్కెట్లో ఉంటాయి. వాటిని తెచ్చుకొని మనకు నచ్చినట్టు ఆ ఇంటిని నిర్మించుకుంటాం. అదే పది కోట్లు ఖర్చు పెట్టి ఒక మంచి ఫ్యామిలీని నిర్మించుకుంటామంటే నిర్మించుకోలేం. ఎందుకంటే ఇక్కడ మనుషులను ఎక్కడ అమ్మరు, మనసులు, ప్రేమలు, ఆప్యాయతలు ఎక్కడ అమ్మరు. కాబట్టి మార్కెట్లలో కేజీల ప్రకారం మనం వాటిని ఎంత డబ్బు ఖర్చు పెట్టినా కొనలేం. డబ్బు అనేది మన అవసరాలు తీరుస్తుంది. ఆ డబ్బు మన జస్ట్ మనకేమేమి అవసరం ఉన్నాయో అవసరాలు తీర్చేంత వరకే కానీ మనకు ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు తీర్చదు. కాబట్టి మనం డబ్బుకు విలువ ఇయ్యాల, ఎందుకంటే మన అవసరాలు తీరుస్తుంది. మనుషులకు అంతకంటే ఎక్కువ విలువ ఇయ్యాల. మనుషులు ఎక్కడ దొరకరు, మనుషులను ఎక్కడా కొనుక్కోలేం డబ్బుతో. కాబట్టి మనం మన బంధాలను, బంధుత్వాలను వాటిని తెలుసుకొని వాళ్ళకు విలువ ఇయ్యాల. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్గా ఉండండి. Thank you for watching.